హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. మళ్ళీ ఇంకో జర్నీ అయితే చేస్తున్నాను నేను. లాస్ట్ టైం మొన్న అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను 3 డేసే ఉన్నాను. అందుకనేసి ఇంకొక 2-3 డేస్ ఉందాం, అసలు ఉన్నట్టే లేదు. అప్పుడు వెళ్ళాను కానీ ఇంకా ఆ ఊరు ఈ ఊరు తిరుగుతూనే ఉన్నాను కదా. అక్కడ అన్నయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళాం, అలాగా అమ్మ దగ్గర టైం స్పెండ్ చేసిందే లేదు. పైగా పాపకి అక్కడ డాక్టర్ దగ్గర చూపించాలన్నమాట. ఆల్రెడీ ఒకసారి చూపించాను, ఆయన మళ్ళీ 3-4 డేస్ తర్వాత తీసుకురండి అనేసి అని అన్నారు. ఫస్ట్ వెళ్ళినప్పుడు చూపించినప్పుడు మళ్ళీ ఒకసారి డాక్టర్ చూపించేసి ఒక 2-3 డేస్ అమ్మ దగ్గర ఉండేసి వద్దామనేసి మేమైతే మళ్ళీ అమ్మ దగ్గర స్టార్ట్ అయిపోయాం. పిల్లల్ని తీసుకొని నేను వెళ్ళానమాట సింగిల్గా. ఇంకా తమ్ముడు స్టేషన్కి వచ్చి రిసీవ్ చేసుకున్నారు. ఇంటికి రాగానే పిల్లల ఫేస్ చూడాలి, ఎందుకంటే అక్క పిల్లలు ఇంకా మిగతా అన్నయ్య తమ్ముళ్ళు వీళ్ళు ఎవరు కనిపించలేదు కదా. ఇలా సింగిల్గా ఉన్నది లేదనమాట. ఎప్పుడు మేము అందరం ఒకేసారి అనుకొని ఇంటికి వస్తాము. అలాగా అంటే మా బాబాయ్ వాళ్ళ ఇల్లు అలా అన్నీ దగ్గర దగ్గరలోనే ఉంటాయి కదా. వచ్చామంటే ఇంక అందరం ఈ ఇంట్లోనే ఎక్కువ టైం ఉంటాం అనమాట. ఇంకా వాళ్ళు లేకపోయేసరికి వీళ్ళు ఒక్కసారిగా డల్ అయిపోయారు. అమ్మ నాన్న నేను పిల్లలు, తమ్ముడు కూడా ఈవినింగ్ ఊరు వెళ్ళిపోతున్నాడు అనమాట. ఇంకా వాళ్ళని చూసి ఎవరూ లేరని వీళ్ళైతే డల్ అయిపోయారు. ఏ ఆడపిల్లకైనా పుట్టిల్లు అంటే అసలు తిన్నా తినకపోయినా ఎలా ఉన్నా సరే అంతకు మించిన హ్యాపీయెస్ట్ ప్లేస్ ఇంకొకటి ఉండదు. ఎందుకంటే మన అత్తగారి ఇళ్ళలో మన బాధ్యతలు మనకుంటాయి, పిల్లల్ని చూసుకోవాలి, ఇంట్లో వాళ్ళందరినీ చూసుకోవాలి, అలా ఉంటాయి కదా. ఇక్కడికి వస్తే మనల్ని కూడా ఇంకొకరు చూసుకుంటారు కాబట్టి చాలా హ్యాపీగా ఉంటాం కదా. నేను ఇక్కడికి వచ్చాక కానీ అంటే ముందన్ని రోజులు నేను వీడియోస్ అసలు ఎడిటింగ్ చేసుకోలేదు. చక్కగా మా అమ్మ వర్క్ చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ ఉండేసరికి చక్కగా ఈవినింగ్ కూర్చొని వీడియోస్ అన్నీ ఎడిటింగ్ చేసేసుకున్నాను. నాకు ఇన్ని రోజులు అయితే అస్సలు కుదరలేదనమాట ఎడిట్ చేయడానికి. చూసారు కదా ఎంతెంత లేట్గా పోస్ట్ చేస్తున్నాను. నేను ఎడిట్ చేసి కొంచెం చేసుకున్నవన్నీ ఇక్కడే చేసుకున్నాను అనమాట అమ్మ వాళ్ళ దగ్గర. చక్కగా మార్నింగ్ లేచేసరికి ఆ బెడ్ మీదకే కాఫీ తెచ్చేసి ఇచ్చింది. నాకు ఇది అంటే చాలా ఇష్టం అనమాట, అమ్మతో కలిసి కాఫీ తాగడం కానీ కాఫీ కానీ టీ కానీ. ఇక్కడికి వస్తే మాత్రం హెల్త్ అదంతా ఏమీ చూసుకోను. నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎన్ని కాఫీస్ టీస్ తాగుతుంటానో నేనైతే అమ్మ దగ్గరికి వచ్చినప్పుడు. నాకు కాఫీ అన్నా టీ అన్నా చాలా ఇష్టం. మా నాన్నకి మా అమ్మకి బాగా తెలుసు అనమాట. ఎర్లీ మార్నింగ్ 6 o'clock వాళ్ళు టీ అవన్నీ రెడీ చేసి పెట్టేస్తారు. మా నాన్న నా దగ్గరకు వచ్చి లేపుతారనమాట, ఒక టీ తాగి పడుకోమ్మ, ఒక కాఫీ తాగి పడుకోమ్మ అనేసి అంత ప్యాంపర్ చేస్తారనమాట. తాగి మళ్ళీ పడుకో అని చెప్తుంటారు. నాకు అవి ఇష్టం అనేసి. ఈ మల్లెపువ్వు చూసారు ఎంత బాగుందో, అమ్మ నెల్లూరు నుంచి తీసుకొచ్చిందంట ఈ చెట్టు. ఒక్క ఫ్లవర్ కూడా చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. దేవుడి సెల్ఫ్లో పెడితే ఒక్క పువ్వు అయినా కానీ చాలా నీట్గా అందంగా కనిపిస్తుంది అనమాట. ఇంక ఎక్స్ట్రా పూలు పెట్టాల్సిన అవసరం లేదు, అంత బాగుంటాయి ఈ ఫ్లవర్స్ అయితే. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నేను కూడా తీసుకెళ్ళి మా ఇంటి దగ్గర పెట్టుకుంటానని చెప్పాను అనమాట. మా అమ్మ నాన్న అయితే మోనాని చెర్రీని బాగా మిస్ అవుతుంటారు. ఎప్పుడో ఒకసారి వస్తుంటారు, వచ్చిన ఇలాగ 3 రోజులు 4 రోజులు అని మాత్రమే ఉంటారు, ఎక్కువ రోజులు ఉన్నారు కాబట్టి వీళ్ళిద్దరిని చాలా మిస్ అవుతుంటారు అనమాట. అందుకని ఇప్పుడైతే బాగా టైం స్పెండ్ చేస్తున్నారు. నెక్స్ట్ డేనే మా వారు వచ్చారు, ఆ పాపను హాస్పిటల్కి అలా తీసుకెళ్ళాలి కాబట్టి అనేసి. ఈ టెంపుల్ని చూసారా, సాయిబాబా టెంపుల్. నేను ఇక్కడ అమ్మ వాళ్ళ ఊర్లో నేను జస్ట్ 1 ఇయరే ఉన్నానన్నమాట. పుట్టాకంటే కంప్లీట్గా ఉన్నదైతే ఒక 1 ఇయర్, అది డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుకునేటప్పుడు. అప్పుడు ప్రతి గురువారం ఈ టెంపుల్కి వచ్చేదాన్ని. అదే మా వారితో చెప్తున్నాను ఎంత చేంజ్ అయిపోయిందో టెంపుల్ అదంతా అనేసి. ఇంకా అక్కడికి వెళ్తే కావాల్సినవన్నీ మా అమ్మ నన్నే తెచ్చుకోమంటది, నీకు ఏమేం కావాలో అవన్నీ తెచ్చుకోమంటే. ఎందుకంటే పాపం తను ఎక్కువ తిరగలేదు, ఆల్రెడీ ఇప్పుడు కూడా మోకాళ్ళకి ఇంజెక్షన్స్ అవి వేసుకొని ఉన్నది. అమ్మ నాన్న నన్ను చాలా ఎక్కువ మిస్ అవుతుంటారనమాట. అసలు ఈ టైం రావడానికి మాత్రం చాలా అంటే చాలా బతిమలాడింది. ఒక్క 2 రోజులన్నీ వచ్చి వెళ్ళమ్మా, ప్రతిసారి ఏదైనా అకేషన్ ఉంటేనే వస్తారు, ఆ అకేషన్ హడావుడిలో ఉంటారు, నా దగ్గర ఉన్నట్టే ఉండదు, కనీసం తృప్తిగా వండి పెట్టి నీకు తినిపించానని కూడా నాకు అనిపించదు అనేసి చాలా బతిమలాడింది అనమాట రమ్మని. నార్మల్గా అయితే నేను, అక్క, తమ్ముడు, అన్న మేము ఎక్కువ హాస్టల్స్లోనే ఉన్నాం. ఎందుకంటే అమ్మ వాళ్ళు కాంట్రాక్ట్ వర్క్ చేస్తారు కాబట్టి ఆ ఊరు ఈ ఊరు తిరగాల్సి వస్తుంటుంది కాబట్టి మా చదువు పాడైద్దని మమ్మల్ని హాస్టల్స్లోనే ఉంచారన్నమాట. ఇక్కడ ఫస్ట్ క్లాస్ నుంచి మా ఇంటర్ కంప్లీట్ అయిపోయేంత వరకు, అంటే చైల్డ్హుడ్ అంతా హాస్టల్లోనే గడిచిపోయింది. నేనైతే అస్సలు ఉండేదాన్ని కాదు, అస్సలు బాగా ఏడ్చేదాన్ని, విసిగిచ్చేదాన్ని వాళ్ళని, నేనుండను నేనుండను అనేసి. కాకపోతే వాళ్ళకి కష్టంగా ఉన్నా, ఎందుకంటే మా చదువు పాడవకూడదని వాళ్ళకి కష్టంగా ఉన్నా ఉంచేవాళ్ళు. ఆ టైంలో అయితే నేను అసలు మీరు మమ్మల్ని అర్థం చేసుకోరు అది ఇది అని ఎలాగ అనేదాన్నో, కాకపోతే వాళ్ళు అంత గట్టిగా చదివించకపోయి ఉండుంటే, నేను ఏడుస్తున్నానని ఇంటికి తెచ్చుంటే ఈరోజు ఇలా ఉండేదాన్ని కాదేమో అనిపిస్తుంది. నిజంగా మనకన్నా కూడా వాళ్ళకే ఎక్కువ బాధ ఉంటుంది. అది ఇప్పుడు మనం పేరెంట్స్ అయ్యాక మనకు అర్థం అవుతుంది. పిల్లల్ని ఒక్కరోజు ఎక్కడైనా వదిలిపెట్టి ఉండాలంటే ఎంత కష్టంగా ఉంటుంది. అలాంటిది అన్ని ఇయర్స్ హాస్టల్లో ఉంచాలంటే వాళ్ళు ఎంత బాధ అనుభవించుంటారా అని ఇప్పుడు అనిపిస్తుంది అనమాట నాకు. నేను హాస్టల్లో ఉన్నప్పుడు అంటే నేను ఎక్కువ అమ్మని మిస్ అవుతుండేదాన్ని అనమాట. అనుకునేదాన్ని నేను కానీ నాకు పిల్లల్ని కానీ హాస్టల్లో జాయిన్ చేయాల్సిన పరిస్థితే వస్తే అస్సలు జాయిన్ చేయించను, నేను వాళ్ళ దగ్గరే ఉండి కావాలంటే వాళ్ళ దగ్గరే హౌస్ తీసుకొని డైలీ ఇలాగా స్కూల్కి కానీ కాలేజీకి కానీ పంపిస్తాను అనేసి అనుకునేదాన్ని. అంటే ఆ టైంలో ఉండే బాధ అలా ఉండేదన్నమాట. బట్ మా అమ్మ ఎంత సఫర్ అయిందో నాకు ఒక్కరోజు చెరీని వదిలిపెడితేనే నాకు అర్థమైంది, పాపం తను ఎంత ఏడ్చుంటుందో ఎంత బాధపడి ఉంటుందో అనేసి తర్వాత నాకు అర్థమైంది. పైన ఈ ప్లేస్ అయితే ఇప్పుడు ఖాళీగా ఉంది, కానీ మేమందరం ఉన్నామంటే ఈ పైన నైట్ టైం ఎంత స్పెండ్ చేస్తామో టైము. మేము ఇల్లు కట్టించుకున్నప్పుడు కూడా ఈ టేబుల్ ఈ రౌండ్గా ఉంది కదా, ఇది మాత్రం మా కోసమనే చేయించుకున్నాం అనమాట. స్నాక్స్ అవన్నీ తీసుకొచ్చుకొని పైన అక్కడ పెట్టుకొని గోల గోల చేస్తుంటాం మేము, అక్కడ టైం బాగా స్పెండ్ చేస్తాము. ఇప్పుడు ఎవ్వరు లేరు, <laughs> నేను ఒక్కదాన్నే ఉన్నాను అనమాట. అదే ఖాళీగా కనిపిస్తుంది. ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక 3-4 డేస్ ఉన్నాను అనమాట. అన్ని రోజు ఒక్కొక్క క్లిప్పింగ్ కొంచెం అలా అలా తీసుకొని అవి పెడుతున్నాను. ఈ పైన రూమ్లో అయితే చక్కగా నేను వాయిస్ ఓవర్ చేసుకునేదాన్ని, పిల్లల్ని అమ్మ కింద చూసుకునేది. ఈవినింగ్ టైమ్స్ అంతా నేను ఎడిటింగ్ చేసుకునేదాన్ని. అలాగే ఆఫ్టర్నూన్ టైమ్స్ వచ్చేసరికి ఇక్కడ వాయిస్ ఓవర్ చేసుకునేదాన్ని. మార్నింగ్ టైమ్స్ నిద్రపోయేదాన్ని అనమాట. నాకు మార్నింగ్ టిఫిన్ చేయగానే నిద్రపోవాలనేది ఎప్పటి నుంచో ఉన్నదనమాట. కానీ అసలు అది సాధ్యం అయ్యేది కాదు కలకత్తాలోన, అక్కడ అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అయినా. ఇక్కడ అమ్మ దగ్గరకు వచ్చాక మార్నింగ్ టిఫిన్ చేయగానే నిద్రపోయేదాన్ని. ఇంకా ఆఫ్టర్నూన్స్ ఏమో ఇంక ఇంట్లో వర్క్ కానీ, వంట కానీ, పిల్లల్ని కానీ అమ్మ చూసుకుంటుంది. పాపం ఎలాగోలా కాళ్ళు నొప్పి ఉన్నా ఇంకా ఆవిడ నాకు రెస్ట్ ఇవ్వాలని. ఎందుకంటే ఈసారి మాత్రం మా అమ్మ ఒక్కటే బాధ, నువ్వు సన్నగా అయిపోతున్నావు, నీ ముఖం పీక్కపోతుంది, నువ్వు రెస్పాన్సిబిలిటీస్ తగ్గించుకో, పిల్లల్ని చూసుకో, హ్యాపీగా ఇంట్లో ఉండు, మిగతావేవీ పెట్టుకోవద్దు అనేసి ఒకటే గోల. ఆరోగ్యానికి మించింది ఏమీ లేదమ్మా, నువ్వు చాలా తగ్గిపోయావు, నీదే నాకు దిగులు పట్టుకుంది, ఇంకా మిగతాదంతా నాకు బాగానే ఉంది, నువ్వు కొంచెం తినాలి, లావు అవ్వాలి, ఇదే చెప్తుంది అనమాట. ఈసారి నువ్వు వచ్చేసరికి నిన్ను లావుగా చూడాలి, నీకు బుగ్గలు వచ్చి ఉండాలి, నువ్వు మరీ తగ్గిపోయావని చాలా అంటే చాలా బాధపడిపోయింది. నేను అదే అనుకున్నా, ఈసారి అమ్మ కోసమైనా నేను లావు అవ్వాలి. యూట్యూబ్ అంటే నార్మల్గా ఉండదండి, చాలా స్ట్రెస్ ఉంటుంది. మనం వర్క్ చేసినంత ఇన్కమ్ ఏమి యూట్యూబ్కి ఉండదు మనం అనుకుంటాం, కానీ మనం చేసే అంత దాంట్లో కనీసం ఒక 25% కూడా మనకి ఇన్కమ్ ఏమి ఉండదు. దాంట్లో స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది, అలాగే దానికి వర్క్ ఎక్కువ చేయాల్సి వస్తుంది. మనం ఒక డేలో హాఫ్ డే మొత్తం మన యూట్యూబ్ కోసమే పెట్టాల్సి వస్తుంది. అలాగే యూట్యూబ్ తోడు నేను పిల్లల్ని చూసుకోవడం, ఇంట్లో అన్నీ నేనే చూసుకోవాలి కాబట్టి వాళ్ళకి, అలాగే ఇలా కేక్స్ కానీ స్టిచ్చింగ్ కానీ అలాంటివి చేసుకోవడం, అంటే నేను ఇంకా బయట వేటికి ఇవ్వను కదా, ఏ వర్క్ అయినా అది నాది నేనే చేసుకుంటాను కాబట్టి ఇలాగ నేను బాగా అలసిపోతున్నాను. బ్రెయిన్లో ఒకటి రెండు కాదు, చాలా అంటే చాలా తిరుగుతుంటాయి. నైట్ టైం కూడా సరిగా ఏవో ఒక టెన్షన్స్ ఉంటున్నాయి కానీ కంప్లీట్ నిద్ర ఉండడం వల్ల, అందువల్ల నేను తగ్గిపోతున్నాను నాకు అర్థమైందనమాట. ఈసారి మాత్రం నా వల్ల ఎంతైతే అవుతుందో అంతవరకే చేసి అంతకన్నా తక్కువ అయినా చేస్తాను, కానీ ఓవర్ స్ట్రెస్ పెట్టుకోవాలని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ఇంత చేసింది మన కోసమే కదా, మనం బాగాలేనప్పుడు ఇవన్నీ ఎందుకు అని అనిపిస్తుంది అనమాట. నేను ఈసారి అమ్మ కోసమైనా లావ్ అవుతాను. నేను ఆగస్టులో మళ్ళీ ఊరు వెళ్తున్నాను తమ్ముడు పెళ్లి కోసం. ఆగస్టులో లావ్ అయ్యి వస్తానని శపథం అయితే చేశాను, అమ్మకి అక్కకి అందరికి చెప్పాను అనమాట. మరి చూడాలి లావ్ అవుతానో లేదో అనేసి. అమ్మ దగ్గర ఉన్న 3 రోజులు ఇట్లానే గడిచిపోయినాయి. అసలుకి ఎప్పుడు తెల్లారిందో ఎప్పుడు అయిపోయిందో అని కూడా అనిపించలేదు. ఇంకొన్ని రోజులు ఉంటే బాగుండు కదా అనిపిస్తుంది. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత అంటే మనకు పెళ్ళి అయిపోయాక ఇంకేవి మన చేతుల్లో ఉండవు, మనం వేరే వాళ్ళు చెప్పినట్టుగా మనం వింటూ ఉండాలి. పైగా మన రెస్పాన్సిబిలిటీ మనకు పెరిగిపోతాయి. నిజానికైతే నాకు ఇంకా ఉండాలనిపిస్తుంది అనమాట అమ్మ దగ్గర కొన్ని రోజులు, ఎందుకంటే ఇన్ని ఇయర్స్లో ఎప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నదే లేదు. నేను ఇంటర్ వరకు హాస్టల్లోనే ఉన్నా, డిగ్రీ ఒక్క సంవత్సరం అమ్మ వాళ్ళ దగ్గర ఉన్నా. అంటే అమ్మ వాళ్ళు కూడా అప్పుడు వేరే ఊర్లో ఉన్నారు అదే వర్క్ మీద. అంటే నానమ్మ వినుకొండలో ఉండేది కాబట్టి నానమ్మ దగ్గర ఉన్నాను. ఆ తర్వాత నాకు పెళ్ళి అయిపోయింది. అందుకని నాకు పేరెంట్స్ దగ్గర ఉన్నది చాలా తక్కువ అనమాట. ఊహ తెలిసాక టైం స్పెండ్ చేసిందంతా హాస్టల్లోనే, బతుకంతా హాస్టల్లోనే అయిపోయింది. ఇంకా హాస్టల్ నుంచి వచ్చేసాం, పేరెంట్స్ దగ్గర ఉండొచ్చు అనగానే పెళ్ళి అయిపోయింది. సేమ్ పాపం మా అక్క కూడా అంతే. ఇప్పుడైతే మా అన్న మా తమ్ముడు ఉంటున్నారులేండి వాళ్ళతో, కానీ మా అక్క కూడా అంతే పాపం, తను కూడా అలాగే హాస్టల్లోనే చదువుకుంది. హాస్టల్ నుంచి వచ్చాక తనకి పెళ్ళి అయిపోయింది. ఇలాగా నేను కానీ అక్క కానీ వీళ్ళ దగ్గర ఉన్నదే లేదు. అందుకని మామూలుగా మనకు పెళ్ళి అయిపోయాక పుట్టింటికి వస్తున్నామంటే ఏదో ఇలాగే ఉంటుంది, హాస్టల్ నుంచి సెలవులకి మన ఇంటికి వెళ్తున్నట్లు అని అనిపిస్తుంది అనమాట. అత్తగారి నుంచి మనకి ఇక్కడికి వస్తుంటేనే మేము వీళ్ళతో ఉన్నదే లేదు కాబట్టి చిన్నప్పటి నుంచి మాకు ఇంకా ఎక్కువ అనిపిస్తుంటుంది అనమాట. పోనీ వీళ్ళన్నా మా దగ్గరకు వచ్చి ఉంటారా అంటే అన్నకేమో ఇప్పుడిప్పుడే పెళ్ళి అయిపోయింది, తమ్ముడు ఉన్నాడు, ఇంకా వీళ్ళని చూసుకోవాలి, ఇంకా రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఇంకా మా దగ్గరకు వచ్చి ఉండరా అంటే ఒక 10 రోజులు కూడా ఉండడానికి కుదరదు.
ఎలా ఒకలా బతిలాడి ఉంచుదామా అనుకుంటే ఇలాంటివి ఒకటి ఉంటాయి కదా, ఆడపిల్లలు ఇంట్లో ఎక్కువ రోజులు ఉండకూడదు, వెళ్ళామా 2 రోజులు చూసామా వచ్చామా అన్నట్లు ఉండాలి, ఎక్కువ రోజులు ఆడపిల్లలు ఇంట్లో ఉండకూడదు అని ఇలాంటి సిద్ధాంతాలు పెట్టుకుంటారు కదా, ఇంకా వాటిని ఫాలో అవుతూ ఉంటారనమాట. మా వారైతే వచ్చి 1 డే ఉండి వెళ్ళిపోయారు. మేమైతే మధ్యలో ఒక రోజు మాచర్ల అక్క దగ్గరకు కూడా వెళ్ళేసి వచ్చామన్నమాట. వెళ్ళి 1 డేనే వెళ్ళి చూసేసి పిల్లల్ని అలా వచ్చేసాము. ఇంకా అమ్మా నాన్న స్టేషన్కి వచ్చి ట్రైన్ ఎక్కించారు. ఎక్కించాక ప్రతిసారి చూడాలి, నేను కొంచెం స్ట్రాంగ్గానే ఉంటాను కానీ మా అమ్మాయి చిన్నపిల్లలాగా ఏడ్చేసిద్ది, చాలా కంట్రోల్డ్గా ఉందాం అనుకుంటుంది కానీ ఆమె కళ్ళు ఎర్రగా అయిపోయి కళ్ళమ్మ నీళ్లు తిరుగుతుంటాయి, అర్థమైపోయింది ఆ ఫేసు. ఇక్కడికి వచ్చేసరికి మా వారు వచ్చారు స్టేషన్కి, వచ్చి ఇంకా నన్ను పిల్లల్ని తీసుకొని వెళ్ళారు. ఇంకొక టైం పట్టిద్ది అనమాట వాళ్ళకేమో, ఇప్పటిదాకా పిల్లలు అలా ఇలా ఆడుతూ ఉన్నారు కదా, ఇంకా మనం ఏంటంటే మన పనుల్లో మన పడి మనం బిజీ అయిపోతాం. కానీ ఇలాగే మన అమ్మమ్మలు తాతయ్యలు లేకపోతే నానమ్మ నాన్న తాతయ్యలు వీళ్ళందరికీ ఇదే బాధ ఉంటుంది అనమాట. వచ్చి పిల్లలు వెళ్ళి కొన్ని రోజులు ఉండి వెళ్తే కొన్ని టైం పట్టిద్ది వాళ్ళకి సెట్ అవ్వడానికి. ఇంకొచ్చాక మన పనిలో మనం బిజీ అయిపోవాలి. ఇప్పుడేం అమ్మలేదు, అమ్మ ఇది కావాలి అనగానే వండి పెట్టి చేయడానికి, లేకపోతే టీ కావాలి కాఫీ కావాలి అనగానే మనకు మంచం మీదకి తెచ్చివ్వడానికి. ఈవినింగ్ టీ తాగే టైంలో కరెక్ట్గా మా అమ్మ గుర్తొచ్చింది. ఎన్ని కబుర్లు ఉంటే అన్ని అలా చిన్నపిల్ల చెప్తున్నట్టు చెప్తూనే ఉంటుంది ఇంకా ఆవిడ, ఎందుకంటే ఎక్కువ వినేది నేనే మా ఇంట్లో ఎవరైతే చెప్పినా, అందుకని ఏవేవో చెప్తూనే ఉంటుంది. ఇంకొన్ని రోజులు ఉండాలి అనిపించినా ఇంకా మన చేతుల్లో అయితే ఏం ఉండదు కదా. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.